Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి పదహారు రోజుల తిరునాళ్ళ శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి వైవిఆర్ఆర్ బుల్స్ అండి. వీరాస్ వెంకట్రామిరెడ్డి గారు,
అంతేలే.
కంబైండ్
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి,
విరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారండి.
రౌత్కాంపల్లె, కాజీ,
రౌత్కంపల్లె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీరి చిరునామా.
కడప.
వీరి న్యూ కేటగిరీ గిత్తలు ఈ గ్రామానికి రావడం జరిగిందండి. మరి ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి.